హలో అండి అందరికీ. ఈరోజు మా హాస్టల్‌లో అయితే ఇదేదో పాయసం అంట, ఇన్‌స్టాంట్ సేమియన్ కీర్ అంట. ఇదైతే ట్రై ట్రై చేస్తున్నాం కెటిల్‌లా. చూడండి ఎట్లా చేస్తాము. ఇప్పుడైతే మా ఫ్రెండ్ అయితే దీన్ని ఓపెన్ చేసింది. చూడండి లోపల ఎట్లా ఉందో, అన్ని మిక్స్ అన్నమాట. ఇంకొక పాలు ఒక్కటి తెచ్చుకుంటే మనకి ఏది అవసరం లేదు. ఇది టేస్ట్ కూడా చూద్దాం ఎట్లా, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అని ఉంది. దీనిపైన స్టెప్స్ అయితే చూస్తుంటే చూసేద్దాం. కెటిల్ అయితే ఆన్ చేసినాం చూడండి. ఏమైంది చూడండి. ఫస్ట్ అయితే పోసింది పాలు. ఈ కెటిల్ అయితే షాక్ వచ్చిందనమాట. కొన్ని పాలు అయితే మాడిపోయినాయి, ఎందుకో మరి షాక్ వస్తుంది లైట్. అంటే ప్లాస్టిక్ ని పట్టుకుంటే ఏం రావట్లే కానీ ఎగిరిపోయింది. నేనైతే భయపడ్డా, ఎగిరింది గట్టిగా అమ్మో అని చెప్పేసి. ముట్టుకోలేదు, షాక్ ఎట్లా అవుతుందని నేను చూసినా, లేదు స్టీల్ అయితే పట్టుకున్నా అని చెప్పింది. కొన్ని అయితే వాటర్ అయితే పోద్దాం, అన్ని పాలే కదా పోసింది, కొంచెం సేమియా లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉంటది, బాగుంటది కదా అని చెప్పేసి కొన్ని అయితే వాటర్ వేసేస్తున్నాము. ఇప్పుడైతే తను చూడండి స్కార్ఫ్ పట్టుకొని హోల్డ్ చేసి మరి తిప్పుతుంది అనమాట. ఎందుకంటే స్టీల్ కి స్టీల్ కి ఎలక్ట్రిసిటీ పాస్ అవుతుంది అని చెప్పేసి షాక్ వస్తుందని చెప్పి అట్లా అయితే తిప్పుతుంది. చూడండి ఎట్లా తిప్పుతుందో. ఈ కెటిల్స్ ఎందుకు షాక్ వస్తాయి ఒకసారి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మాకైతే అర్థమవుతలేదు ఎందుకు షాక్ వస్తుంది. అంత బాగానే ఉంది, మరి ఈ కెటిల్ ఒకటి ఎందుకు షాక్ వస్తుందో అర్థమవుతలేదు. అది ప్లగ్ ప్రాబ్లమా మరి ఏం ప్రాబ్లమో చెప్పండి ఒకసారి. పాలైతే మసలడం అయితే స్టార్ట్ అయ్యింది చూడండి, పొగలు అయితే వస్తున్నాయి. ఈ కెటిల్కి అయితే ఇక్కడ అడ్జస్టబుల్ ఉందన్నమాట. మనం లో అంటే లోలో పెట్టుకోవచ్చు, హై అంటే హైలో పెట్టుకోవచ్చు. దీంట్లో అయితే ఊకనే మాడిపోతుంది, కొంచెం చూసుకొని దగ్గర నుండి చేసుకోవాలి. ఇంకైతే ఇప్పుడైతే పాలైతే మంచిగా మసిలినాయి. ఇవైతే మేము వేసేస్తున్నాం అనమాట. వేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచాలి, eight to ten minutes లో ఫ్లేమ్లో. ఏదో త్రీ మెంబర్స్కి అయితే వస్తుంది అని రాసింది అనమాట. మా రూమ్లో ప్రజెంట్ అయితే త్రీ మెంబర్స్ ఉన్నాం. చూడాలి ఎంత క్వాంటిటీ అవుతుందో ఇదైతే. చూడండి, ఒక పాలు ఒక్కటి మనం తెచ్చుకుంటాం, షుగర్, డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లోనే వస్తున్నాయి అనమాట. readymix కదా. అసలు యాక్చువల్గా సేమియా readymix ఉంటుందని నాకు ఈ రోజే అర్థమైంది అనమాట. అంతకుముందుకు అయితే తెలియదు. ఉప్మా ఇవన్నీ చూసాను కానీ నూడిల్స్ సేమియా అయితే తెలియదు అనమాట. చూడండి మంచిగా అయితే బాయిల్ అవుతుంది అనమాట. చూడండి ఒకసారి ఎంత మంచిగా బాయిల్ అవుతుందో. మరి ఓవర్ కుక్ కూడా చేయకూడదు, మొత్తం అది ఇంకా మొత్తం కరిగిపోతుంది. అది ఓవర్ కుక్ అయితే చేయకూడదు. Eight to ten minutes maximum అంతే. హాస్టల్స్లో ఉండే వాళ్ళైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదైతే మనం హాస్టల్ వాళ్ళు అలౌ చేయరు కదా, మనమైతే డోర్ క్లోజ్ చేసుకొని ఇది చేసుకొని చేసుకుంటాం. మేమైతే ఇక్కడ అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట, పైకి కిందికి, అంటే హై అండ్లో. ఎందుకంటే ఒకటే స్టేజ్లో పెడితే మనకి కరెంట్ ఫ్యూజులు పోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనము. అన్ని పెట్టుకొని మనం చేయాలన్నమాట. యాక్చువల్గా మేము చేసేటప్పుడు కూడా ఫ్యూజ్ పోయింది, కాకపోతే మా మా పక్క రూమ్లోనే ఉంటుంది అనమాట. ఫ్యూజ్ ఎందుకు పోయిందో ఏమో అని చెప్పేసి ఆన్ అయితే చేసినాము. అందరు హాస్టల్లో అట్లా ఉండొచ్చు ఉండకపోవచ్చు, బీ కేర్ఫుల్. మేమైతే చూస్తున్నాం అనమాట, షుగర్ అంటే నార్మల్గా ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా అన్నట్టు. తక్కువ ఉంటే వేసుకోవచ్చు కదా అంటని చూస్తున్నాము మేమైతే. పొంగుతుంది అనమాట. మేమైతే లోలో పెట్టినాం, అంటే ఇంకా ఇంచుమించు ఆఫ్ చేసినాం. చూడండి టేస్ట్ అయితే సరిపోయిందంట మా ఫ్రెండ్ చెప్తుంది. ఒకసారి వినండి ఆమె మాటల్లోనే.
సరిపోయింది.
తను ఎంత స్లోగా చెప్తుంది చూడండి, తనకి షై అనమాట కొంచెం, అందుకని స్లోగా చెప్తుంది. పొంగేటప్పుడు కొంచెం లోలో పెట్టుకోవడం, ఆఫ్ చేయడం అట్లాంటివి చేయాలి, మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. ఫైనల్లీ మన సేమియా అయితే అయిపోయింది. ఇప్పుడు దీని ఇప్పుడు ఆఫ్ చేస్తామన్నమాట. చూడండి, ఇదిగో చూడండి, మేమైతే కెటిల్ యూస్ చేస్తున్నాం. మా రూమ్లో అయితే కరెంట్ అయితే లేదు, నేను ఫ్లాష్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే మన సేమియా అయితే అయిపోయింది. ఈ లోపు రెండు సార్లు అయితే ఫ్యూజ్ కొట్టేసింది అనమాట. మా ఫ్రెండ్ ఓవర్ యాక్షన్కి అయితే అసలు హ్యాట్స్ ఆఫ్. బయటికి యాక్చువల్గా మాకు మా పక్క రూమ్ వాళ్ళకి సేమ్ కనెక్షన్ అనమాట. బయటికి వెళ్ళి ఓవర్ యాక్షన్ అసలు ఎందుకు ఇట్లా పోతుంది, చిరాకు తెప్పిస్తుంది అని అరుస్తుంది అనమాట వాళ్ళ మీదకే, ఎందుకంటే డౌట్ రాకూడదని చెప్పేసి. ఇది ఫైనల్గా అయితే సేమియా అయిపోయింది. టేస్ట్ ఎట్లుందో చెప్తాము చూడండి. ఫైనల్లీ అయితే సర్వ్ చేస్తుంది అనమాట. ఇది చేయడానికి మా అంతా ఎంత కాదు, డోర్ పెట్టుకున్నారు, రెండు డోర్ కుట్టిన బయట నుంచి బయటికి మాట్లాడడము. దీనికి మా రూమ్మేట్ సపోర్ట్ కూడా చాలా ఉందన్నమాట. యాక్చువల్గా నా దగ్గర ఉందైతే చిన్న mic, four hundred rupees mic అనమాట, మినీ మైక్. దానికి ఫ్యాన్ వేయకూడదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం పెట్టకూడదు, నాయిస్ క్యాన్సిలేషన్ అనేది లేదనమాట. వాళ్ళు నా కోసం అయితే ఫ్యాన్స్ ఆఫ్ చేసుకున్నారు, ఫోన్స్ కూడా అసలు చూడకుండా నేను చేసేది చూస్తున్నాను అనమాట. Thank you for my roomies. ఫైనల్గా ముగ్గురికి అయితే ఇట్లా సర్వ్ చేసినాం అనమాట. నాకైతే ఎక్కువ మిల్క్ అయితే నచ్చదు, అందుకని నాకైతే సేమియా సేమియా వేసారు. ఇంకా వీళ్ళైతే ఎక్కువ మిల్క్ వేసుకుంటారు అనమాట. నాకు మిల్క్ ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకే నాకు మంచిగా సేమియా సేమియా వాళ్ళు ఫస్ట్ వేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే నాకు వేసారు. ఫైనల్గా ఇదనమాట. టేస్ట్ చూద్దాం ఇప్పుడు ప్రజెంట్. చూడండి టేస్ట్ అయితే చేస్తున్నాను. ఫైనల్లీ టేస్ట్ అయితే బాగుంది. నార్మల్గా ఇన్స్టాంట్గా అవ్వడానికి ఇంతకన్నా బెటర్ ఆప్షన్ అయితే లేదు మనకి. Okay, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.